ఎందుకు జగన్ అంటే అంత అభిమానం మీకు?
మాకు అభిమానం అన్నీ ఇస్తుండు కాబట్టి. ముసలి పింఛన్ ఇస్తున్నారు, మరి నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు ఇస్తున్నాడు, పిల్లలకి అమ్మఒడి ఇస్తున్నాడు, ప్రతి ఒక్కటి మేలు మాకు చేస్తుండు కాబట్టి జగనన్న భారీ ఎత్తున గెలిపించుకోవాలని మేము అనుకుంటున్నాం.
చంద్రబాబు కూడా నేను కూడా ఇస్తానంటున్నాడు కదా.
అన్ని మోసపూరిత
మాకొద్దు అవన్నీ, ఒక్కడ కూడా నమ్మకం లేదు. మునుపు అన్నాడు, రుణమాఫీ అన్నాడు, ఏం చేసిండు? అన్ని చెబుతుడు, అన్ని దొంగ మాటలు, దొంగ వారం వాడు చేసేది కుట్రా పని. అది
ఇప్పుడు చంద్రబాబులో లేనిది ఏంటి, జగన్లో ఉన్నదేంటి?
జగన్లో దేవుడు దయ, ఆయన దేవుడు. ఆయన ఉంది, చంద్రబాబు ఏముంది, మాకు దేవుడు, దేశాన్ని అందరికీ ఆయన దేవుడు.
ఏంది ఇంట్లో రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకున్నారు, దేవుడిలాగా పూజిస్తున్నారు, ఏం చేశారమ్మా మీకు ఆయన?
మాకు అన్ని మంచి చేసిండు అయ్యా, మాకు దేవుడు ఆయన, మాకు అన్ని మంచి చేసిండు. మేము ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా ఆయనే మేము పటం పెట్టుకొని వచ్చాము. మాకు పిచ్చి, మాకు దేవుడు అంటే ఆయన అభిమానం. మాకు కొడుకు కానీ తండ్రి కానీ వాళ్ళ కుటుంబం అన్నా మాకు అందరికి అభిమానమే. ఆ ఒక్కటి అటు పోయిందంటే మా ప్రాణం పోతుంది.
ఓకే, ఇక్కడ మాచర్లలో బ్రహ్మారెడ్డి, రామకృష్ణారెడ్డి గారు ఎవరిని గెలిపించుకోబోతున్నారు?
రామకృష్ణారెడ్డి అన్న ఆయన కూడా బాగా చేస్తున్నాడు కాబట్టి, మంచి చేస్తున్నాడు కాబట్టి చేసేవాళ్ళని మనం అనుకోవాలి, చేయను అని అనుకోకూడదు.
ఎందుకు?
ఐదోసారి
ఆయన సొమ్ము మనం తింటున్నాం,
ఐదోసారి గెలిపించుకుంటున్నాం అని చెప్పు.
ఐదోసారి భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం.
గెలిపించుకోవాలి. భారీ ఎత్తున వద్దడు, ఏం బాధ లేదు.
నువ్వేమో మరి జగను మాకు గెలుస్తాడని ధీమాతో ఉన్నావు. అక్కడ మూడు పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసి వస్తున్నాయి.
మూడు కలిపి వచ్చినా ఆయన ఏం చేయలేరు.
అందరూ యువకులు చెప్తా సినిమా చేస్తాయి.
ఆయన్ని అసలు అందరు కలిపి వచ్చినా ఆయన ఏం చేయలేరు, ఆయన ఏం చేయలేరు. ఆయన భారీ ఎత్తున వస్తాడు.
ఫైనల్గా మాచర్ల నియోజకవర్గంలో మహిళలు ఎటువైపు ఉండబోతున్నారు?
అందరూ రామకృష్ణారెడ్డి అన్న, జగన్ అంతే.
ఓకే.
P R K.